ఒకటి అపాయింట్మెంట్ ఉంది. ఆ సందర్భంలో సురేంద్ర కూడా దీనికి వచ్చాడు. ఆయన ప్రధానంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంటాడు. ఈరోజు రెండు అంశాల మీద ప్రధానంగా మేము ముందుకు రావాలనుకున్నాం. రేపు టీచర్స్ డే. టీచర్స్ డే అనేది ఒక ఫార్మల్గా పేరుకు జరిపేదిగా ఉండకూడదు. ఈరోజు లక్షల మంది టీచర్లు ప్రైవేట్ రంగంలో కానీ, ప్రభుత్వ రంగంలో కానీ, కాలేజీల్లో కానీ, యూనివర్సిటీల్లో కానీ దాదాపు మూడు లక్షల మంది పైగా టీచర్లు పనిచేస్తూ ఉన్నారు. ఈ టీచర్లు మొత్తం మన జాతి భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి వాళ్ళు. సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా టీచర్స్ డే మనం జరుపుకుంటున్నాము. ఈరోజు మొత్తం విద్యా వ్యవస్థే చాలా ప్రమాదంలో పడింది. నూతన విద్యా విధానం పేరుతో మొత్తం తొమ్మిది ముక్కలు చేసి అస్తవ్యస్తం చేసి మొత్తం విద్యా వ్యవస్థని నాలుగో తరగతి నుంచి తీసుకుపోయి ఇంటర్మీడియట్ వాళ్ళు కలుపుతున్నారు. ఒకటి రెండు తరగతుల వాళ్ళని తీసుకుపోయి అంగన్వాడీల్లో కలుపుతున్నారు. హై స్కూల్ని తగ్గించేసి ఎక్కడో దూరంగా ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో పెట్టేస్తున్నారు. ఆడపిల్లలు, పేదవాళ్ళు, ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీ బీసీ పేదవాళ్ళు, ఆడపిల్లలు. వీళ్ళ సంఖ్య దాదాపు మూడు లక్షల సంఖ్య గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళ సంఖ్య పడిపోయింది. అంటే ఈ విద్యా విధానం యొక్క ఫెయిల్యూర్. సంఖ్య పెరగాలి న్యాయంగా. ఒక ఏదైనా ఒక సంస్కరణ చేస్తే చదువుకునే వాళ్ళ సంఖ్య పెరగాలి, క్వాలిటీ పెరగాలి. క్వాలిటీ పెరగకుండా, సంఖ్య పెరగకుండా ఏం సాధించాలనుకుంటున్నారు వీళ్ళు? సాల్ట్ అనే పేరుతో ప్రపంచ బ్యాంక్ ఇచ్చే నిధులు కార్పొరేట్ ఎడ్యుకేషన్ పెంచడానికి ఈరోజు పూర్తిగా వాళ్ళు అనుకూలంగా పనిచేస్తున్నది ప్రభుత్వం. కేవలం కార్పొరేట్ విద్యను పెంచడం కోసమే ప్రభుత్వ విద్యను అంతా కూడా అస్తవ్యస్తం చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈ విద్యా విధానాన్ని పూర్తిగా మరలా నార్మలైజ్ పట్టాల మీదకి ఎక్కించి శాస్త్రీయమైనటువంటి విద్యా విధానాన్ని తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వం మోడీ వచ్చిన తర్వాత గత సంవత్సరం ఈ సంవత్సరం సిలబస్ మొత్తాన్ని ఎన్సీఈఆర్టీ సిలబస్ అంతా మారుస్తున్నారు. ఆ ఎన్సీఈఆర్టీ సిలబస్లో చరిత్రనంతా కూడా ఉండదు, గాంధీ నెహ్రూలు ఉండరు, లేకపోతే భగత్ సింగ్ ఉండరు. ఈ మొత్తాన్ని తీసేసి కేవలం ముస్లింలు, ముస్లిం వ్యతిరేకత, విదేశీయులు, వాళ్ళ దాడులు, ఈ పేరుతోటి ముస్లిం వ్యతిరేకతని రెచ్చగొట్టడానికి మొత్తం చరిత్రను అంతా కూడా వక్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముస్లిం రాజు అని అంటే విదేశీయుడు, ద్రోహి అని చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ద్రోహం చేసిన హిందూ రాజులు ఉన్నారు, దేశం కోసం పనిచేసిన ముస్లిం రాజులు ఉన్నారు, అట్లాగే ద్రోహం చేసిన ముస్లిం రాజులు ఉన్నారు, మంచి చేసిన హిందూ రాజులు ఉన్నారు. మత ప్రాతిపదిక మీద కాకుండా దేశం కోసం పోరాడిన వాళ్ళని వాస్తవాల మీద చెప్పకుండా చరిత్రని ఈ రకంగా వక్రీకరిస్తూ ఉన్నారు. అలాగే సైన్స్ను కూడా వక్రీకరిస్తున్నారు. సైన్స్ని తీసుకుపోయి మూఢనమ్మకాలతోటి, పురాణాలతోటి ముడిపెట్టేసి, ఒకప్పుడు మనం ఈ పుష్పక విమానాన్ని తీసుకున్నాం, ఒకప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేసాం. ఇప్పుడు మరి సైన్స్ ఎందుకు? ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి మరి అన్నీ కూడా? పిల్లలకి ఏమిటి మనం నేర్పాల్సింది? ఇప్పుడు సెమీ కండక్టర్ దీంట్లో మనం ఇప్పుడు బ్రహ్మాండంగా విజయాలు సాధిస్తున్నామని చెబుతున్నారు. నిన్న ప్రధానమంత్రి ముప్పై రెండు క్యూబిట్ది రిలీజ్ చేసాము బిట్ అంటున్నారు. ఈరోజు క్వాంటమ్ కంప్యూటర్స్లో నూట యాభై ఆరు క్యూబిట్ ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు జరుగుతున్నాయి. మనకన్నా ముప్పై నలభై ఏళ్ళు వేగంగా ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు ప్రపంచం. మనం ఇంతవరకు సెమీ కండక్టర్ తయారు చేసుకునే దాంట్లో లేము. మరి శాస్త్రీయ శా పురాణాల మీద ఆధారపడితే శాస్త్రం అంత పురాణం అనేది మన ఒక ఎపిక్, అది ఒక వారసత్వం అంతే. పురాణాలని మనం తిరస్కరించాల్సిన అవసరం లేదు, ఒక వారసత్వ సంపద. వారసత్వ సంపదని అది చూడాలి తప్ప దాన్ని ఈ సైన్స్కి దానికి ముడేసి పిల్లల్ని వాళ్ళ అశాస్త్రీయ భావాలు పిల్లల్లో పెంచితే మనం ఈరోజు టెక్నాలజికల్గా సైంటిఫిక్గా ప్రపంచంలో ఈ పోటీ ప్రపంచంలో ఇంకా వెనకబడిపోవటానికి దోహదపడుతుంది. రెండు వేల పన్నెండులో పదమూడులో టెక్నాలజికల్గా చైనా ఎక్కడుంది, రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి మోడీ అయినప్పుడు మనం ఎక్కడున్నాం, ఈరోజు చైనా ఎక్కడుంది, మనం ఎక్కడున్నాం? ఈ పదిహేను సంవ పదమూడు సంవత్సరాల్లో మనం చైనా కన్నా ఇంకా వెనకబడిపోయాం. ఎందుకు వెనకబడ్డాం? మోడీ వచ్చిన తర్వాత ఇంకా ఎందుకు వెనకబడ్డాం? కనీసం ఆత్మపరిశీలన చేసుకోవద్దా? అంటే సైన్స్ని టెక్నాలజీని డెవలప్ చేయటం మీద కన్నా మూఢనమ్మకాలని మత విద్వేషాలని పెంచడం మీద ఈ ప్రభుత్వం దృష్టి అంతా పెట్టింది. మాటల గారడీలతోటి జనాన్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తుంది తప్ప విద్యా వ్యవస్థని ఆధునీకరించడానికి నాణ్యతను పెంచడానికి వాళ్ళు ప్రయత్నం చేయటం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనం ఇన్నోవేషన్ హబ్ ఇక్కడ పెడతామంటున్నారు, విశాఖపట్నం విజయవాడ ఇన్నోవేషన్ హబ్ అంటున్నారు. ఈ ఇన్నో ఇన్నోవేషన్ హబ్ ఏమిటిది? హబ్ ఇది మన దగ్గర ఉన్న టాలెంట్ని అమెరికా వాళ్ళు తీసుకుపోయి కోట్ల రూపాయల వేతనాలు ఇచ్చి, ఇప్పుడు గూగుల్, మైక్రోసాఫ్ట్ అంతా సీఈఓలంతా మన వాళ్ళు ఇండియన్స్ తీసుకుపోయి అక్కడ వాళ్ళు ఈ టాలెంట్ పూల్ని అంతా కూడా డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు జీతాలు వాళ్ళ భారం తగ్గించుకోవడానికి ఇక్కడే ఇన్నోవేషన్ హబ్ పెట్టి అక్కడ కోటి రూపాయలు ఇచ్చే వేతనానికి బదులు ఇక్కడ పది లక్షలు ఇస్తారు.